ఆలోచనా లోచనం లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ డాక్టర్ చంగల్వ రామలక్ష్మి.
ఒక నగరంలో ఒక వర్తక శ్రేష్ఠుడుండేవాడు. అతడు శాంతం, కరుణ, సహనం మొదలైన సద్గుణాలతో ఒప్పుతూ ఉండేవాడు. అతనికి అనేక మంది కుమారులున్నారు. ఒకరోజు ఒక కాకి అతడి ఇంటి ముందుకు వచ్చింది. అతని కుమారులు దానికి అన్నం మెతుకులు పెట్టి పెంచసాగారు. కాకి ఆ ఆహారంతో పెరిగి ఇతర పక్షులేవీ తనకు సాటిరావని భావిస్తూ దురహంకారంతో తిరుగుతూ ఉండేది. ఒకరోజు గరుత్మంతునితో సమానమైన రెక్కల శక్తి కలిగిన హంసలు కొన్ని కనిపించాయి. వైశ్యకుమారులు ఆ హంసలను చూపిస్తూ కాకితో, హంసలు ఆకాశవీధిలో ప్రకాశంతో విహరిస్తున్నాయి. పక్షులన్నింటిలో గొప్పదానివైన నువ్వు పలు విధాలైన గమనాలతో హంసలతో కలిసి పరుగెత్తి వాటిని ఓడించాలి అన్నారు. కాకికి హంసలకు తేడా తెలియని ఆ అజ్ఞానులు కోరగానే గర్వించిన కాకి తాను అంతటి దాన్నని తలచి ఆ హంసల దగ్గరకు వెళ్ళింది. వాటిలో మేటిగా కనిపించిన హంసను చూసి తనతో సమానంగా పరుగెత్తమని అడగగా హంసలు పరిహాసంగా నవ్వుతూ కాకితో ఇలా అన్నాయి. మానస సరోవరం మా నివాసం. మా బలాన్ని వేగాన్ని చూసి పక్షులన్నీ పొగిడే విధంగా ఎంత దూరమైనా ఎటువంటి కష్టం లేకుండా ఎగిరిపోగలం. అలాంటి మాలో బలశాలి అయిన హంసతో పోటీ పడటానికి సిద్ధపడుతున్నావు. అసలు హంసలతో పోటీ పడగల కాకులు ఇంతవరకు ఎక్కడైనా ఉన్నాయా అని హంసలు అనగానే కాకి వాటికి సమాధానంగా, నూటొక్క గతులలో వేటిలోనైనా నూరు ఆమడల దూరం ఎగరగలను. పొడవుగా మీదికి ఎగిరి అదేవిధంగా నేలకు దిగి రాగలను. మనోహరమైన గతులతో వంకరగా వలయాకారంగా మీరు కోరిన విధంగా పరుగెత్తి ఎటువంటి హంసనైనా ఓడించగలను. మిగిలిన హంసలన్నీ భయపడేటట్లుగా, కాకులు నన్ను చూసి పొంగిపోయేటట్లుగా హంసను గెలుస్తాను అంది. కాకి మాటలు విని పందెపు పోటీకి పిలుపునందుకున్న హంస కాకిని చూసి, నూరు గతులలో ఎగరగలనన్నావు కదా, అవన్నీ నాకు తెలియవు. ఆకాశ మార్గంలో పక్షులన్నీ ఎలా ఎగురుతాయో అలా సముద్రంపై ఆకాశ మార్గంలో చక్కగా ఎగురుదాము రమ్మని హంస పలికింది. అక్కడ చేరిన మిగతా కాకులు శతగతులు నేర్చిన ఈ కాకితో ఏకైక గమనవైన నువ్వు పోటీపడి అవమానం పాలవుతావు అని హంసను పరిహసించాయి. హంస మారు మాట్లాడకుండా అక్కడి నుంచి సముద్రంపై ఆకాశ మార్గంలో ఎగరసాగింది. కాకి కూడా దానిని వెంబడించింది. కాకి హంస పోటీపడి ఎగురుతూ ఉండగా రాజహంస అలసట లేకుండా మందగమనంతో వెళ్తోంది. కాకి ఉత్సాహంతో తన నేర్పు చూపిస్తూ వివిధ గతులలో వేగంగా వెళుతూ ఉండడం వలన అలసట చెందుతూ ఎగురుతోంది. కాకి హంసను దాటిపోయి తిరిగి వచ్చి పిలిచేది. దాని ముక్కు మీద ముక్కును మోపేది. ఈకలను ఈకలతో రాసేది. హంస జుట్టు చిత్రమైన నడకలతో వచ్చి తాకేది. తనలో తాను మురిసిపోతూ నవ్వేది. తోటి కాకులన్నీ కాకే గెలుస్తుంది అని అరవసాగాయి. వాటి అరుపులు విన్న హంస నిండుగా నవ్వుతూ పొడవుగా పైకి ఎగరగా కాకి కూడా దాని వెంట వేగంగా వెళ్లి ఆ హంసను దాటడానికి శక్యం కాక ఊపిరి బిగబట్టి పరుగెత్తసాగింది. హంసతో పోటీ పడలేక కలత చెంది ఇలా విచారించింది. తెలియక హంసతో పోటీ పడ్డాను. కాలు నిలపడానికి మార్గంలో చెట్లు, తీగలు, పొదలు, గట్లు ఏవీ లేవు. నీటిపై దిగుదామా అంటే సముద్రంలోని జంతువుల బారిన పడక తప్పదు అనుకుంటూ దిగులుతో, భయంతో, దప్పికతో వశం తప్పి క్రమంగా కిందికి దిగసాగింది. కాకిని చూసిన హంస, ఓ వాయసమా, నేను నిన్ను దాటి పిలిచినా నువ్వు బదులు పలకక జాప్యం చేస్తున్నావు. నీవు నేర్చిన నూటొక్క గతులలో ఇది ఏ గమనమో చెప్పు అని ఎత్తి పొడిచింది. సముద్ర జలాలు రెక్కలను, ముక్కును, తోకను తాకుతుండగా బలహీనంగా కిందికి వాలుతూ ఉన్న కాకిని చూసి హంస, మాటలు ఎన్నైనా చెప్పవచ్చు, కాని చెప్పినట్లు చేయడం అందరికీ సాధ్యం కాదు అంది. నా అల్పత్వం తెలుసుకున్నాను, నిన్ను శరణు కోరుతున్నాను. ఎంగిలి మెతుకులు తిని గర్వించి నా అంతవారు లేరని భావించాను. నాపై దయ చూపించి నన్ను తోటి కాకుల్లో చేర్చుమని ప్రార్థించింది. నీటిలో మునిగిపోతున్న కాకిని చూచి హంస దయతో తన కాళ్లతో పైకెత్తి దాని ప్రాణాలు కాపాడి బలమొప్పగా వీపున మోసుకుని వస్తుండగా చూసి పక్షులన్నీ ప్రశంసించాయి. హంస కాకిని దాని స్థానంలో దింపి ఇక ముందెప్పుడూ ఇటువంటి గర్వంతో కూడిన పనులకు పూనుకోవద్దని చెప్పి వెళ్లిపోయింది. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. అనుకోకుండా తనకు కలిగిన అదృష్టాన్ని చూసి అహంకారంతో ఎదుటివారిని చులకన చేయకూడదు. తన శక్తియుక్తులు తెలుసుకోకుండా బలవంతులతో పోటీ పడితే గర్వభంగం, అవమానభారంతో తలదించుకోవలసి వస్తుంది. గర్వం, అహం ఎప్పుడూ పనికిరావని చెప్పే నీతి కథ ఇది. మహాభారతం కర్ణపర్వంలోనిది ఈ కథ.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ డాక్టర్ చంగల్వ రామలక్ష్మి.